మాయ మాయ తనుకోవడము, తనుకోవడం తనుకోవడం గట్టిగా తనుకోవాలి. రానమ్మ మోటు బంటు గట్టిగా తనుకోవాలి. అడుగుడాడి ఎంత ముద్దుగా తడవాలి. ఓ ఓ ఓ ఓ ఏ ఏ ఏ ఇక పెద్ద పులి లేచింది, వస్తారు చూడిగా. ఈ బంటు గారి దగ్గర ఉన్న కథలు మామూలు కాదు ఫ్రెండ్స్. ఎట్లా ఆడుకుంటాడంటే ఓ రేంజ్లో ఆడుకుంటాడు. ఏయ్ అంతే, తగ్గేది లేదు బిడ్డ. ఏసై ఏసై. బంటు బాబు the fighter, బంటు బాబు the fighter. తగ్గేది లేదు. ఏయ్ ఏయ్ ఏరా బంటు బాబు నా దగ్గరకు వచ్చి దాక్కున్నాడా? బంటు బాబు నా దగ్గరకు వచ్చి దాక్కున్నాడట వీడు తోలాడు. బంటు బాబు నువ్వు ఫైటర్ కదా, ఏసై ఇన్ని ఏసై మోటుగా ఏసై ఏసేయలేడు.